ఆళ్లగడ్డ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. మున్సిపాలిటీ పరిధిలో ట్రేడ్ లైసెన్సులు, నీటి పన్ను, ఇంటి పన్నులు ప్రతి ఒక్కరూ కట్టాలని అఖిలప్రియ చెప్పారు. ఆళ్లగడ్డలో తోపుడు బళ్లపై మటన్ అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మటన్ మార్కెట్లోనే మటన్ అమ్మాలని సూచించారు. ఆళ్లగడ్డలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అఖిలప్రియ సూచించారు.
ఉంటుంది. ఇదే సేమ్ సిచ్యువేషను దీనికన్నా, అంటే ఇప్పుడు మనకు ఆళ్లగడ్డలో ఉన్న పరిస్థితి కన్నా 100 రెట్లు పరిస్థితి, ఘోరమైన పరిస్థితి నంద్యాలలో చూసినాం. నంద్యాలలో చాలా అంటే చాలా ఘోరంగా పరిస్థితి ఉంది కాబట్టి ఆ రోడ్ వైడనింగ్ అనేది భూమా నాగిరెడ్డి గారు దాన్ని కంపల్సరీ చేపించాలని ఆయన చేపించడం జరిగింది. ఆ రోడ్డు వైడనింగ్ చేపించేటప్పుడు కూడా ప్రజలు ఎవరైతే షాపులు తీసే వాళ్ళు కూడా వాళ్ళు బయటకు వచ్చి మాకు దండలేసిపోయినారు. ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టలే, ఎవరు కూడా మాకు అన్యాయం జరిగినా ఎవరు ఫీల్ కాలే. అంటే ఇప్పుడు రోడ్ వైడనింగ్ చేపిస్తాను కాదు, కానీ ఏదైతే షాపులు ఉన్నాయో దాని ముందర ఈ తోపుడు బండ్లు, దాని ముందర ఇంకా కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్.